కోతకు సిద్ధంగా ఉన్న వరి. వరి రకం పదహారు ముప్పై ఎనిమిది చూడండి ఫ్రెండ్స్. ఈసారి కొద్దిగా ఆశాజనకంగా ఉంది. దిగుబడి కూడా మంచిగా వచ్చేటట్టుంది. పోయినసారి కంటే ఈసారి కొద్దిగా బెటర్గా ఉంది. పదహారు ముప్పై ఎనిమిది రకం. రైతులు ఇష్టం వచ్చిన వరి రకాన్ని తీసుకురాకండి. చూడండి ఫ్రెండ్స్, చూడండి మిత్రులారా, నా తోటి రైతులారా, పదహారు ముప్పై ఎనిమిది రకం చాలా బాగుంది. ఇది మనం నమ్మవచ్చు. దీంతో నేను మూడోసారి వేశాను. ఇది వానాకాలం కూడా పండుతుంది. కాకపోతే వానాకాలం చుట్టూరుగా చిన్న పదహా అంటే చిన్న సై పద నూట ఇరవై రోజుల నుంచి నూట నలభై రోజుల వరకు ఇది చేతికి అందుతుంది పంట. కాకపోతే మనం చుట్టూరుగా పెద్ద ఆరు నెలల పంటకు సరిపడా ఇదైతే ఉండదు. ఆరు నెలల కంటే ముందే వస్తుంది కాబట్టి కొద్దిగా చూసుకోండి, బాగుంటుంది. దిగుబడి కూడా చాలా బాగుంది. ఇది చూడండి, కంకి కూడా చాలా పెద్దగా మంచిగా ఉంది. పోయినసారి అయితే చాలా మోసపోయాను. పోయినసారి కొద్దిగా రెండు మూడు సార్లు సరిగా రాలేదు. పోయినసారి కాకుండా రెండు మూడు సార్లు రెండు మూడు సార్లు అలికినా కానీ సరిగా రాలేదు. ఇది నాటేసాను, బెటర్గా ఉంది. నాటేసిన, కలుపు మందు చల్లిన, కలుపు మందు స్ప్రే చేసిన బాగుంది. ఇది ఇంకా పూర్తిగా తడి ఆరలేదు. అదిగోండి, తడి ఆరలేదు. బా ఇంకా తడి ఆరే వరకు టైం పడుతుంది. ఒక ఆరేడు రోజులు పది రోజుల దాకా టైం పట్టేటట్టే ఉంది. ఈ పది రోజుల దాకా ఇది చూడండి, ఇంకా తడి ఆరనే లేదు.